విజయవాడ పూల మార్కెట్ సమీపంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ అగ్ని ప్రమాదంలో దాదాపుగా వంద గుడిసెలు దగ్ధమవుతున్నాయని తెలుస్తోంది. అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటల్ని అదుపు చేస్తున్నారు. ఈ అగ్ని ప్రమాదంలో ఒకరు సజీవ దహనమైనట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి గోపికిషోర్ని అడిగి తెలుసుకుందాం. గోపికిషోర్, చెప్పండి, ప్రమాదం ఎలా జరిగింది?
ఆ గౌసియా, విజయవాడలోని రాజీవ్ గాంధీ పార్క్ సమీపంలోని హోల్సేల్ మార్కెట్ దుకాణం పక్కనే ఉన్న గుడిసెలు ఒకదానికొకటి ఆనుకుని ఉంటే ఇక్కడ దారుణం చోటు చేసుకుంది. ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీనికి కారణాలు ఇంకా తెలియట్లేదు. ఒకదానికొకటి గుడిసెలు ఆనుకుని ఉండడం వల్ల దాదాపు వంద గుడిసెలకు పైగా ఇందులో ఈ అగ్ని ప్రమాదంలో భస్మీపట్లమయ్యాయి. ఇందులో ఒక ముసలామె, అరవై సంవత్సరాల వయసున్న ఒక ముసలామె ఆ గుడిసె నుంచి బయటకు రాలేని పరిస్థితిలో ఉండడంతో ఆమె అక్కడే అందులోనే ఆ మంటల్లోనే సజీవ దహనం అయిపోయింది. ఆ దృశ్యం ఇక్కడ హృదయ విదారకంగా మాకు కనిపిస్తుంది. వీళ్ళంతా ఆ రైతు బజార్లోను ఇతర వీధుల్లోనూ తోపుడు బళ్ళ మీద కూరగాయలతో పాటు పళ్ళు ఇతర సామాగ్రులు అమ్ముకుని జీవించే వాళ్ళంతా వీళ్ళంతా ఉన్నారు. ఇక్కడ దాదాపు ఎందుకు ప్రమాదం జరిగింది అనేది ఎంతవరకు అంతు అంతుపట్టడం లేదు. మొత్తం మీద ఇప్పటికి రెండు ఫైర్ ఇంజన్లు వచ్చి మంటలను అదుపులోకి తీసుకుంటున్న మంటలు ఇంకా అక్కడక్కడ చెలరేగుతుండటంతో పూర్తిగా బూడిదగా మారిపోయాయి. పక్కన ఇంకా మరో ముప్పై గుడిసెలు ఉన్నాయి. వీటిని ఆ వీటికి మంటలు అంటుకుంటూ అంటుకోకుండా ఇప్పటికే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ దీనికి సంబంధించి పూర్తిగా కలెక్టర్ బాబు ఏ వచ్చి ఘటనకు సంబంధించిన వివరాలను ఆరా తీస్తున్నారు. అలాగే మున్సిపల్ కమిషనర్ వీరపాండ్యన్ కూడా వచ్చి ఆ ఘటనకు సంబంధించిన వివరాలు ఆరా తీస్తున్నారు. బాధితులతో మాట్లాడుతున్నారు. మొత్తం మీద మంటలను పూర్తి స్థాయిలో అదుపులోకి తీసుకొచ్చేంత వరకు ఇక్కడే ఉండి పర్యవేక్షించాలని వారంతా నిశ్చయించుకున్నారు. అయితే ఇక్కడ ఇప్పటికే ఆ మంటల్లో ఉన్న రెండు సిలిండర్లు ఇప్పటికే పేలడంతో మిగిలిన సిలిండర్లను కూడా తరలించి ఆ గ్యాస్ సిలిండర్లు తొలగించి అలా ఎక్కువ మంట ఆ పరిస్థితి చేయి దాటిపోకుండా ఇప్పటికే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తం మీద ఈ సంఘటన ఎలా జరిగిందనే అంశం మీద మాత్రం ఆ అధికారులు ఆరా తీస్తున్నారు. ఒక మహిళ ఇప్పటికే రోడ్డు పక్కనే ఉండడంతో ఇక్కడ ఒక మహిళ కదలలేని స్థితిలో చనిపోయింది. లోపల ఇంకెవరైనా ఉన్నారేమో, ఇంకా పరిస్థితి ఇంకా ఎలాంటి ఆందోళనకరంగా ఉంటుందేమోననే విషయం మీద అగ్నిమాపక సిబ్బంది కూడా ప్రతి అణువు గాలి గాలిస్తున్నారు. గౌసియా,
మంటలు ఏమన్నా అదుపులో వచ్చాయా గోపికిషోర్?
ప్రస్తుతం వరకు అయితే చెప్పుకోవాలంటే కొంతవరకు మంటలు ఎప్పటి వరకు దావానంలా వ్యాపించాయి. రెండు అగ్నిమాపక శకటాలు మంటలు పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అదే పక్కనే ఇంకా దాదాపు ఈ ప్రాంతంలో నాలుగు వందల గుడిసెలు ఉన్నాయి. ఇప్పటికే వంద గుడిసెలు పూర్తిగా తగలబడిపోయాయి. మిగిలిన గుడిసెలకు కూడా మంటలు అంటుకోకుండా జాగ్రత్తలు తీసుకుని అక్కడ వరకు ఎక్కడి వరకు అయితే అగ్ని ప్రమాదం ప్రస్తుతం వరకు సంభవించిందో అక్కడ వరకే ఆ అగ్ని మంటలు వ్యాపించినట్టు తర్వాత గుడిసెలు వ్యాపించకుండా అగ్నిమాపక సిబ్బంది పూర్తిగా శ్రమిస్తున్నారు. గౌసియా,
ఈ అగ్ని ప్రమాదంలో ఇంకెవరికైనా గాయాలయ్యాయా గోపికిషోర్?
ప్రస్తుతం అయితే అందరూ ఇది మధ్యాహ్నం సమయం కావడంతో అందరూ కూరగాయల వ్యాపారం కోసం ఇతర వ్యాపారాల కోసం బయటికి వెళ్ళ వెళ్ళారు.
చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు కొంతమంది స్కూళ్ళకు వెళ్ళారు. సో అయితే ఈ గుడిసెలు ఎంతవరకు వృద్ధులు ఎవరైతే కదలలేని స్థితిలో ఉన్నవారు వాళ్ళు మాత్రమే ప్రస్తుతం అయితే ఇక్కడ నివసిస్తున్నారు. వీళ్ళంతా ఆ లోపలే ఉన్నారు. ఒకసారిగా మంటలు అంటుకోవడంతో ఎవరైతే బయటకు వచ్చే పరిస్థితిలో ఉన్నారో వాళ్ళంతా బయటకు వచ్చేసారు. ఒక వృద్ధురాలు మాత్రం, రమాదేవి వృద్ధురాలు మాత్రం కదలలేని స్థితిలో ఉండడంతో ఆమె ఇంట్లోనే ఉండడం ఎవరు గమనించలేకపోయారు. మంటలు పూర్తిగా అంటుకోవడంతో ఆమె అక్కడికక్కడే సజీవ దహనమైంది. మిగిలిన వారంతా ఈ మిగిలిన వారంతా క్షేమంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇంకా ఎవరైనా మంటల్లో చిక్కుకుని ఉండారన్న అనుమానాలు కూడా ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే మంటలకు సంబంధించిన వారు అంటే ఈ గుడిసెలకు సంబంధించిన యజమానులు ఎవరు ప్రస్తుతం ఇక్కడ లేకపోవడంతో ఇంకా ఏమీ వివరాలు తెలియట్లేదు. ప్రస్తుతం అయితే ఆ అగ్నిమాపక శాఖ సిబ్బంది సమాచారం మేరకు ఒక్కరు మాత్రమే ఇందులో సజీవ దహనమైన తెలుస్తుంది. మిగిలిన వారు అందరూ క్షేమంగా ఉన్నట్లు తెలుస్తుంది. గౌసియా,
సంఘటనా స్థలానికి వైద్య సహాయ బృందాలు చేరుకున్నాయా గోపికిషోర్?
ఇప్పటికే కలెక్టర్ బాబు ఆ పర్యవేక్షణ సంఘటనా స్థలాన్ని సందర్శించి వెంటనే ఆ డిఎంహెచ్ఓకి ఆదేశాలు జారీ చేయడంతో ఇక్కడ సంబంధించిన నగరపాలక సంస్థ వైద్య బృందంతో పాటు ఆ ఆసుపత్రికి సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన వైద్య బృందాలు ఇక్కడికి చేరుకుంటున్నాయి. ఎవరికైనా గాయాలు అయ్యాయా లేదా అని పరిశీలించి వారికి చికిత్స అందించేందుకు అంబులెన్సులు కూడా విద్యుత్ అంబులెన్సులు కూడా సిద్ధంగా చేశారు. మొత్తం మీద ఇంకా ఎవరికి ఎలాంటి పరిస్థితి చేదాటి చేదాటకుండా పూర్తి పూర్తి స్థాయి చర్యలు చర్యలకు ఉపక్రమించేందుకు జిల్లా అధికారులు సంసిద్ధమవుతున్నారు. గౌసియా.
ధన్యవాదాలు గోపికిషోర్. విజయవాడ పూల మార్కెట్ సమీపంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఒకరు సజీవ దహనమయ్యారు. అనుకోకుండా జరిగిన ప్రమాదంతో పూల మార్కెట్ సమీపంలోని గుడిసెలకు నిప్పంటుకుంది. క్రమంగా వ్యాపించడంతో అక్కడ ఉంటున్న ఓ యువతి మంటల్లో చిక్కుకుని చనిపోయింది. సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేస్తున్నారు.